ముఖ్యంగా నాయన అమ్మ వాళ్ళు నాకు కొంచెం మంచి కొంచెం చెడు కూడా ఉంటుంది వాళ్ళు చేసిన మంచి పనులు అందరూ గుర్తు పెట్టుకుంటారు అవి ఇప్పటికీ ఉన్నాయి మనం చెప్పుకోవడానికి మీరు చెప్పడానికి కూడా వాళ్ళ అబ్బాయిగా వచ్చాడు ఈయన కూడా మంచివాడు మంచి పనులే చేస్తాడు రేపు మనకు అండగా ఉంటారు మీరు కూడా చెప్తారు నలుగురికి ఇంకొకటి ఉంది ఆయన అయితే వెంటనే ఫోన్ ఎత్తేవాడు మా ఇంటికి పోయే లోపల కాగితం వచ్చేస్తుంది అని అది నేను చెప్తా ఉంటాయా ఆ రోజులు వేరు ఆయన పవర్ వేరు కొంచెం కొంచెం అక్కడికి చేరతామే రేపు ఎలక్షన్స్ లోదాకా ఇంకా ఏమి లేకుండానే ఇంత చేయగలిగాను ఎందుకంటే రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రి మీరు కూడా చూసుంటారు మీకు చెప్పాల్సిన అవసరం లేదు మన దగ్గర కొంచెం మార్పు చేర్పులు సీట్లు అటు ఇటు అయినప్పుడు ఓ గగ్గోలైపోతుంది ఆ నియోజకవర్గంలో ఇబ్బందులు ఉన్నాయి వ్యతిరేక వర్గం సహకరించడం లేదు నిన్న చూడండి అపోజిషన్ వాళ్ళు వాళ్ళ లిస్ట్ రిలీజ్ చేశారు ఉన్న ఫ్లెక్సీలు జింపేస్తా ఉన్నారు ముట్కలతో దా ఉండారు ఇంకా ఇంకా ఉంది ఇప్పుడే మొదలు చాలా మంది సీనియర్లకి సీట్ లేకుండా పక్కన పెట్టేశారు మాట ఇచ్చిన వాళ్ళని తొలగిచ్చారు నాకు మంచి మిత్రుడు విశాఖపట్నంలో ఉండాడు మేము కలిసి పనిచేశాం మొన్న ఏ కారణంతో పిలిచి చెప్పారు సీఎం గారు అంటే కొందరు సహకరిస్తారు కొందరికి వాళ్ళ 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 ఇబ్బందులు కూడా ఉంటాయి వీళ్ళు తొలగిచ్చారని చెప్పి ఆ పక్క ఒక టీం ఉంటుంది ప్రతిపక్షానికి తెలుగుదేశంలో వెంటనే వాళ్ళు పోయి మీకు వచ్చేయండి మీకు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని కల్పిస్తాం ఆయన కల్పించారు సీటు ఇస్తానని మాటిచ్చాడు వీళ్ళు పోయారు కండో కప్పుకున్నారు నిన్న ఏం చేశాడో తెలుసా అదే తెలుగుదేశం అంటే ఇవ్వాలి కదా జనసేనకి ఇచ్చేశాడు మీతో కొన్ని సచివాలయాలకు వచ్చాను మీరు నా వెంట నడిచి మనం తిరిగాం ఆ సచివాలయ పరిధిలో ఏదైనా ఇల్లు వదిలారా ప్రతి ఇంటికి వెళ్ళాం వెంకటగిరి నియోజకవర్గంలో ఆ విధంగా డెబ్బై ఆరు వేల ఇళ్లకి వెళ్ళటం జరిగింది నేను డెబ్బై ఆరు వేల ఇళ్లు ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది మనం చేస్తున్న మంచి పనులు ప్రజలకు వివరించే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కానీ ధైర్యంగా పోయి ముఖ్యంగా ఏదన్నా ఇబ్బందులు ఉంటే తొలగించండి అని పెద్ద స్పీచ్ ఇవ్వడానికి కాదు నేను ఇక అన్నట్టు పంచాయతీ వైజ్ మనం కలిసి నేరుగా ఇంకా తక్కువ గ్రూప్ తో ఇప్పటి నుంచి సాయంత్రం దాకా అది ఎంత టైం అయినా ప్రతి ఒక్కరితో డీటెయిల్ గా మీకు ఇబ్బందులు ఉన్నా పర్సనల్ అయినా ఊరికి సంబంధించిందైనా అన్ని మాట్లాడాలా మరీ ముఖ్యంగా మేము వచ్చినప్పుడు నేను పలకరించలేదనేది ఒక అభియోగం నా మీద ఇంటికి వచ్చినప్పుడు కొట్టండి ఆ విధంగానే చేసుకుంటాం నేదురుమల్లి అనే బ్రాండ్ ఏ విధంగా అయితే మంచిగా చేస్తారు నమ్ముకున్న వాళ్ళని వదిలిపెట్టరు వాళ్ళని అక్కుని తెచ్చుకుని ఎంత కష్టమైనా వాళ్ళ తరఫున నిలబడతారు అవసరమైన దగ్గర ఎలివేట్ చేస్తారు అనేది అంద తెలిసిన విషయమే ఆ పందాలనే పోతా ఎందుకంటే నేను వాళ్ళని చూసినా పెరిగి తప్పు పనులు చేసే అలవాటు లేదు అందుకని కొంచెం ముక్కు సూటిగా కొంచెం ఎక్కువ ముక్కు సూటిగా ఉంటానేమో కలిసి మాట్లాడుతున్నప్పుడు అది కొంచెం మారుతా ఉంది ఒక సంవత్సర కాలంలో మరింత లేదు చూసుకున్నాను ఎవరు అంటే చెప్తారు సంవత్సరం క్రితం ఎట్లున్నాను ఇప్పుడు ఎట్లున్నాను చాలా మార్పు ఉంది అంటారు కానీ మార్పు లేని మాత్రం అది కూడా చెప్తా ఉంటారు నాకు సలహాల్లో ఏమంటే ఏదైనా అడిగినప్పుడు అబద్ధమైనా సరే చెప్పేయండి అని అది ఇంకా నేర్చుకోలేకపోతున్నారు అది ఒక్కటి రావటం లేదు ఉంది అంటే ఉంది చేస్తారంటే చేస్తా ఆ చేయటంలో ఎంత దూరం అయినా పోతా కానీ ఆయన చెప్పేదాకా నేను చెప్పకూడదని ఆ నిబద్ధత ఉంది మీకు తెలుసుంటుంది ఆయన ఏ విధంగా క్రమశిక్షణ పాటించారు అదే విధంగా ఎప్పుడైతే వాళ్ళు పిలిచి మీరు ఫైనలైజ్ చేశామో మీ రికార్డ్ బాగుంది వాళ్ళ రిపోర్ట్లో కూడా ఉంది ఇది ఇంకొంచెం నవ్వాలంటా కొంచెం కలవాలంటా మీ రిపోర్ట్లో కదా ఉపయోగాకా అన్నీ బాగా చేస్తా ఉన్నాడు కానీ కలవడు మమ్మల్ని పలకరించడం అనేది ఆ రిపోర్ట్ కూడా అక్కడికి కూడా వచ్చినాయి మీ ఎమ్మెల్యేగా ఇంకా ఎక్కువ చేసే అవకాశాలు మంచి పనులు చేసే అవకాశాలు రాజీ పోరాడి మనకు అవసరమైన తీసుకొని రాగలనే నమ్మకం నాకుంది ఎంత బాగున్నా గ్రౌండ్ లెవెల్లో మన పార్టీకి అందరూ మన సైడే ఉన్నా ఎక్కడ కూడా అలసత్వం అనేది లేకుండా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే ఎక్కడన్నా ఊర్లలో విభేదాలు ఉన్నా కూడా వారిని కూడా కలుపుకోండి వారిని కూడా అండి అభివృద్ధి అనేది పరుగులు తీస్తా ఇది వరకు ఎప్పుడు చూడనంతగా ఇబ్బందులు ఉన్నాయని తొలగిస్తా ఇవి నేను దానికి ఇట్లా అబద్ధాలు నాకు రాదు అందుకే ఉన్న మాటలే చెప్తున్నా నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోతాము ఇచ్చిన మాట కోసం ఎవరితోనైనా ఎంత దూరమైనా పోరాడి సాధించి తీసుకుని వచ్చి మన వెంకటగిరి నియోజకవర్గాన్ని What the model you're working like about, I